ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా రామ్ దగ్గరికి వస్తుంది. ఏమైంది సీత అని అంటే నన్ను గట్టిగా పట్టుకో మామ అంటుంది. ఎందుకంటే పట్టుకో చెప్తానంటుంది. ఇంకా రామ్ దగ్గరికి తీసుకుంటాడు. సీత ఏడుస్తూ ఉంటే ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అంటే దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు మామ అని చెప్పి ఇంకా సీత అంట. మరి ఎందుకు ఆ కన్నీళ్ళు అని చెప్పి రామ్ అడిగితే ఎందుకో ఊరికే ఏడవాలనిపించింది అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఊరికే ఎవరన్నా ఏడుస్తారా అని చెప్పి రామ్ అంటే నేను ఏడుస్తాను అని చెప్పి సీత అంటుంది. అయితే నువ్వు పిచ్చిదానివి అని రామ్ అంటాడు. నిన్ను ఒక మాట అడగనా అని చెప్పి సీత అంటే అడుగు అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు ఎప్పుడు నాతో ఇలాగే ఉంటావా మామ అని చెప్పి సీత అడిగితే ఆ డౌట్ ఎందుకు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను సీత, ఆ రాముడు కూడా సీతని ఎంతగానో ప్రేమించాడు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఆ రాముడిది కూడా ఎంతో ఆదర్శమైన జంట, కానీ వాళ్ళు విడివిడిగా ఎన్నో సంవత్సరాలు గడపవలసి వచ్చింది. వాళ్ళు కలిసిన రోజుల కంటే విడిగా ఉన్న రోజులే ఎక్కువ. మనం అలా ఉండకూడదు మామ అని చెప్పి ఇంకా సీత రామ్తో చెప్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ కలిసే ఉండాలి అని చెప్పి సీత అంటే తప్పకుండా సీత, నేను మాటిస్తున్నాను నీకు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా ఆ మాటకి సీత చాలా సంతోషపడుతుంది. ఇంకా సుమతి, లలిత ఇంట్లో వాళ్ళంతా కూర్చొని ఉంటారు. ఇంకా శివకృష్ణ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా సుమతి అన్నయ్య ఇంకా రాలేదేంటమ్మా అని చెప్పి అడుగుతుంటే రోజు ఈ పాటికి వచ్చేస్తాడమ్మా, అన్నయ్య వస్తే ఏమంటాడేమో అని చెప్పి ఇంకా సుమతి భయపడుతూ ఉంటే మేమంతా ఉన్నాం కదా సుమతి, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా శివకృష్ణ వస్తాడు. ఇంకా శివకృష్ణని చూసి ఇంట్లో వాళ్ళందరూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సుమతి వెళ్ళి దాక్కోమని చెప్తూ ఉంటారు. మీ అన్నయ్యకి మేము సర్ది చెప్తాం, నువ్వు వెళ్ళి తొందరగా దాకో అని చెప్పి ఇంకా చెప్పగానే సుమతి అక్కడి నుంచి వెళ్తుంది. శివకృష్ణని చూసి ఇంకా ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా శివకృష్ణ లోపలికి వచ్చి ఇంకా భోజనం చేశారా అని అంటే ఇంకా అప్పుడు లలిత ఈరోజు ఇంకా నేను వంట చేయలేదండి అని చెప్పి అంటుంది. వంట అయిపోయింది బావా, ఇంకా తినలేదని చెప్పి ఇంకా లలిత వాళ్ళ చెల్లి అంటే కంగారుగా ఉన్నారేంటి అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా వాళ్ళమ్మ టవల్ తీసుకో అని చెప్పి ఇంకా శివకృష్ణకి ఇస్తుంటే టవల్ కాదమ్మా లుంగి అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా ఒక నిమిషం అని చెప్పి ఇంకా లలిత అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా టవల్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా సుమతి పక్క నుంచి చూస్తా నన్ను కంగారు పడద్దని చెప్పి వీళ్ళు కంగారు పెడుతున్నారేంటి అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. అంటే ఈ లుంగీ కట్టుకొని ఈ టవల్తో మొహం తుడుచుకొని రండి అంతే కదా అత్తయ్య అని చెప్పి ఇంకా లలిత అంటూ ఉంటుంది. అంతే అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. వెళ్ళండి వెళ్ళండి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు శివకృష్ణ ఈ రోజు ఏంటి కొత్తగా చెప్తున్నారేంటి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాక నా షర్టు తీసుకురా లలిత అని చెప్పి శివకృష్ణ అంటే ఇంకా షర్టు తీసుకుని వస్తుంది. ఇంకా షర్టు చూసి శివకృష్ణ సుమతి కుట్టిన షర్ట్ అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ షర్టుకి ఏమైంది బావా అని చెప్పి అంటుంటే ఈ షర్టు తప్పితే ఇంకో షర్టు లేదా అని చెప్పి శివకృష్ణ అంటే ఇంకా అప్పుడు లలిత అన్ని షర్ట్లన్నీ నానబెట్టేశానని అంటుంది. ఇంకా అన్ని షర్ట్లు ఒకేసారి నానబెట్టాలా అని చెప్పి శివకృష్ణ కోపంగా అంటాడు. ఈ షర్టు వేసుకొని చాలా రోజు అవుతుంది కదా వేసుకోండి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇంకా శివకృష్ణ ఆ షర్టు వేసుకొని ఇంకా అందరూ భోజనానికి కూర్చుంటారు. ఇంకా అప్పుడు లలిత ఒక ప్లేట్ ఎక్స్ట్రా పెడుతుంది. ఇంకా శివకృష్ణ చూసి ఏంటి ఉన్నది మనం నలుగురమే కదా, 5 ప్లేట్లు పెట్టావు ఎందుకు అని చెప్పి ఇంకా శివకృష్ణ అడుగుతాడు. భోజనానికి ఎవరన్నా వస్తారని పెట్టారని చెప్పి అంటే ఈ టైంలో ఎవరు వస్తారు మన ఇంటికి, మధు కానీ సీత కానీ వచ్చారా అంటే కాదని చెప్పి అంటారు. ఇంకెవరు వస్తారు ఈ టైంలో అని చెప్పి అంటే నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని అనుకుంటూ ఉంటారు. నీ చెల్లి సుమతి వచ్చిందని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మనగానే ఇంకా శివకృష్ణ ఒక్కసారిగా కోపంగా లేచి నిలబడతాడు. ఇంకా వాళ్ళమ్మ ఏంటి శివ ఇన్నేళ్ల తర్వాత నీ చెల్లి నీ కోసం వస్తే ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా అని చెప్పి అంటుంది. ఇంకా ఎందుకండి ఇంకెన్ని రోజులు మీ చెల్లి మీద కోపంగా ఉంటారు, మీరేమంటారా అని చెప్పి మీ చెల్లి భయపడుతుంది అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా సుమతి శివకృష్ణ దగ్గరికి వచ్చి అన్నయ్య జరిగిన వాటి గురించి నన్ను క్షమించు అన్నయ్య, మిమ్మల్ని చూడాలని ఎంతో ఆశగా వచ్చాను, ఇన్ని రోజులు దూరమైన ప్రేమను తిరిగి పొందాలని వచ్చానన్నయ్య, నన్ను మన్నించలేవా అన్నయ్య అని చెప్పి చేతులు జోడించి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా కాలుకి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా శివకృష్ణ ఇంకా దగ్గరికి తీసుకొని ఇంకా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా శివకృష్ణ భోజనం చేద్దు రామ్మ అనగానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా కూర్చోబెట్టి ఇంకా అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. సీత ఇంకా మధుమితను గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామ్ అక్కడికి వస్తాడు. ఇంకా మా అక్క సమస్య అలాగే ఉందని చెప్పి బాధపడుతూ ఉంటే మీ అక్క గురించి మీ బావ గురించి మా పిన్ని చూసుకుంటుందిలే సీత అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా లేదు మామ, మనం కూడా మా అక్క బావ గురించి ఆలోచించాలి, అంటే మా పిన్ని మీద నమ్మకం లేదా అని చెప్పి అంటే అలా కాదు మామ, మనం కూడా బాధ్యతగా ఉండాలి కదా, అటు మీ నాన్న ఇటు మా పిన్ని ఇద్దరూ సూర్యని విడిపించే ప్రయత్నం చేస్తున్నారు కదా, మధ్యలో మనం ఏం చేస్తామని చెప్పి రామంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మన ప్రయత్నం కూడా మనం చేద్దాం, ఒకసారి వెళ్ళి మా బావని కలిసి వద్దాం, త్వరలోనే మీరు జైలు నుంచి వస్తారని చెప్పి ధైర్యం చెప్పి వద్దాం అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటుంది. ఇంకా రామ్ టెన్షన్ పడుతూ ఏంటి జైలుకా అంటే అప్పుడు సీత నీకు ఇబ్బంది అయితే చెప్పు, నేను ఒక్కదాన్నే వెళ్ళి వస్తానని చెప్పి సీత అంటే నేను లేకుండా నువ్వు ఎలా వెళ్తావు సీత, ఇద్దరం కలిసి వెళ్దామని సీత అని చెప్పి రామ్ అంటే thanks మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. బావ బయటికి వస్తే మా అక్క బావ ఇద్దరు కలిసి ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పి సీత అంటుంటారు. కానీ అని చెప్పి ఇంకా రామ్ అంటుంటే ఏమైంది మామ అని అంటే ఒకసారి నేను మీ అక్క మీ బావని కలిసి వచ్చాం, అప్పుడు మీ అక్కని మీ బావ మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మనం వెళ్తే అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇంకా అప్పుడు సీత బావ అప్పుడు కోపంలో ఏదేదో అని ఉంటాడు మామ, ఇప్పుడు పరిస్థితి వేరు మామ, కష్టాల్లో ఉన్న వాళ్ళు నా అన్న వాళ్ళు కనిపిస్తే ఆ ధైర్యమే వేరు. నాకు అర్థమైంది సీత, కానీ ఆ రోజు మీ అక్కని తిట్టినట్టు రేపు నిన్ను కూడా తిడితే తిట్టేది బావే కదా మామ, బాధలోనే కదా తిట్టేది, పర్వాలేదు భరించగలను అని చెప్పి ఇంకా సీత అంటుంది. అంతే రేపు అమ్మా నాన్నని కూడా కలిసి వద్దాం మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. సరే సీత నువ్వు ఎలా అంటే అలా అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నా మంచి మామ అని చెప్పి ఇంకా సీత సంతోషంగా ఉంటుంది. ఇంకా సుమతి శివకృష్ణతో మీతో కలిసి భోజనం చేసి ఎన్ని సంవత్సరాలు అయింది అన్నయ్య అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. మీ అన్నయ్య కూడా చాలా రోజుల తర్వాత కడుపు నిండా తృప్తిగా తిన్నాడు సుమతి అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా సుమతి నాకు మొదటి ముద్ద పెట్టిన తర్వాతే అన్నయ్య తినేవాడు అని ఇంకా చెప్తూ ఉంటుంది. రోజు మీ అన్నయ్య తినే ముందు మొదటి ముద్ద తీసి పక్కన పెడతాడు అని చెప్పి ఇంకా వాళ్ళ వదిన అంటుంది. ఇంకా లలిత వాళ్ళ చెల్లి వచ్చి ఆ ముద్ద సుమతి వదిన కోసమా, ఇంకా నేను దేవుడి కోసమేమో అనుకున్నానని చెప్పి అంటుంది. అన్నయ్య పెట్టే మొదటి ముద్దే నాకు ప్రసాదంతో సమానం అని చెప్పి సుమతి అంటుంది. ఇంకా శివకృష్ణ ఇంతకాలం ఎక్కడున్నావు సుమతి అని చెప్పి ఇంకా సుమతి అడుగుతాడు. నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం ఎక్కడున్నారు అని చెప్పి ఇంకా శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. లలిత ఇంకా మీరు వచ్చాకే సుమతి వివరాలు అడుగుదాం అనుకున్నామండి అని చెప్పి లలిత అంటుంది. ఇంకా అందరు ఆతృతగా సుమతిని అడుగుతూ ఉంటారు. ఇంకా సుమతి ఆ రోజు నేను నిన్ను కాదని వెళ్ళి ప్రేమ పెళ్లి చేసుకున్నాను. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. పెళ్లి కాకముందు అతను చిన్న జాబ్ చేసేవాళ్ళు. పెళ్ళయ్యాక చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. అది బాగా కలిసి వచ్చి పెద్ద వ్యాపారం అయింది. ఇంకా అందరు సంతోషంగా ఉంటారు. ఇంకా అప్పుడు సుమతి జీవితం సంతోషంగా సాగుతుంది అన్న సమయంలో నాకు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కొన్ని సంవత్సరాల పాటు నేను అలా కోమాలో ఉండిపోయాను. యాక్సిడెంట్లో నేను చనిపోయానని చెప్పి ఆయన పిల్లలు అనుకున్నారు. నేను కోమాలో ఉండి ఆశ్రమంలో చికిత్స పొందుతున్న సంగతి వాళ్ళకి తెలీదు. ఈ మధ్య కోమాలో నుంచి బయటపడ్డానని సుమతి అనగానే ఇంకా వాళ్ళమ్మ ఎంత ఘోరం జరిగిపోయింది సుమతి అని ఏడుస్తూ, నీ అదృష్టాన్ని చూసి ఆ దేవుడికి కన్ను కొట్టిందేమో అని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు, అదే సంతోషం అని చెప్పి ఇంకా లలిత అంటుంది. నువ్వు బ్రతుకున్నావని నీ ఇంట్లో వాళ్ళకి తెలుసా అని శివకృష్ణ అడిగితే దూరం నుంచి చూశాను అన్నయ్య అని చెప్పి ఇంకా వాళ్ళని చూసినది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళమ్మ దూరం నుంచి చూడడం ఏంటే, నువ్వు నీ భర్త పిల్లల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేనమ్మా అని చెప్పాను కానీ ఏమైందని అని ఇంట్లో వాళ్ళు అడిగితే నేను లేనని ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది. ఆ మాటని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా సుమతి తను నాకన్నా నా భర్తని నా పిల్లల్ని బాగా చూసుకుంటుంది అని చెప్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని పాడు చేయలేను అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.